గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. సండే స్పెషల్గా ఈరోజు గోంగూర బోటి చేస్తున్నాను. దానికోసం గాను 2 ఆనియన్స్ కట్ చేశాను, అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేశాను. తర్వాత మనం బోటిని శుభ్రంగా కడుక్కున్న తర్వాత పక్కన పెట్టుకున్నాం. మరియు గోంగూర కూడా వాటర్లో శుభ్రంగా కడుక్కోవడం జరిగింది, ఆ పక్కన పెట్టాం. సో కుక్కరు మనం పొయ్యి మీద పెట్టిన తర్వాత 4 స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత జీలకర్ర వేయాలి, ఒక టీ స్పూన్ జీలకర్ర వేయాలి. మరియు ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేయాలి. తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ మసాలా, లవంగ, యాలకులు, మన బగారా ఆకు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం బోటి మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత బోటిని మనం కుక్కర్లో వేసి కారం, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ వేసిన తర్వాత దాన్ని ఒక 5 విజిల్స్ వరకు ఉంచాలి. తర్వాత అది మ్యాగ్నేట్ అయిన ఉడికిన తర్వాత దాని మీద గోంగూర వేసి ఒక 10 మినిట్స్ స్టీమ్లో ఉంచాలి. తర్వాత అది ఉడికిన తర్వాత మనం ఒకసారి మనం అంతా కలుపుకొని చూడాలి. తర్వాత లాస్ట్కు గరం మసాలా వేసి కలుపుకొని తర్వాత కొత్తిమీర ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలుపుకున్న తర్వాత ఫైనల్గా గోంగూర బోటి రెడీ అయింది. మా సన్ దాన్ని టేస్ట్ చేస్తున్నాడు. చాలా బాగుంది. Thank you. Please subscribe.